నమస్కారం ప్రజలారా. నిన్న జరగరాని సంఘటన తిరుమలలో అయితే జరిగింది. సరే, దానికి కారణాలేంది, దానికి ఎందుకైతే ఆ విధంగా జరగాల్సి వచ్చింది, ఎందుకు ఆడ 6 మంది మరణించినారు, ఏంది వ్యవహారం ఏంది అంటే, సరే మా సాక్షి ఛానల్లో కన్నా చూస్తే, ఎందుకంటే మా పత్రికలో మా పేపర్లో ఏం వచ్చాయనేది మీకు అందరికీ కూడా తెలుసు. రకరకాలైనటువంటి తమ్నైల్స్. ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి కూడా ఏదో దాని మీద స్పందించినాడని చెప్పి అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఆడ ఏం జరిగింది, అసలు దేనికి ఆ తొక్కిసలాట జరిగింది అనేది నాకు తెలిసినంతలో, నేను తెలుసుకున్నంతలో నా వీడియో విశ్లేషణ కూడా తప్పకుండా అయితే చేస్తా. ఎందుకంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అంతటా కూడా టీటీడీలో ఏదో జరిగింది, టీటీడీలో ఉండే ఉద్యోగులు, టీటీడీలో ఉండే ఇప్పుడు ప్రస్తుతం ఉండేటువంటి టీటీడీ బోర్డు ఎవరైతే చైర్మన్ గారు బిఆర్ నాయుడు ఉన్నాడో బిఆర్ నాయుడు గారు వల్ల జరిగిందని రకరకాలైనటువంటి, ఇంకా చంద్రబాబు నాయుడు గారు వచ్చితే మనుషులు బలెనో లేదంటే ఇంకోటో ఇంకోటో ఏడు ఏం రాశారు సాక్షిలో ఏం రాసింది కూడా నేను చెప్తా. ఎందుకంటే మనకు ఏదైనా సరే మన పార్టీకు మనకు డ్యామేజ్ జరుగుతూ ఉంటే ఇబ్బంది. మనం అధికారంలో ఉంటే ఎంతమంది చనిపోయినారు, వాళ్ళకి ఏ విధంగా మనం న్యాయం చేయగలిగినాము ఏందనేది కూడా మనమైతే ఇక్కడ విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉన్నది. నారా వస్తే నరబలి అంట. సరే, నారా వస్తే నరబలి, సీఎం సీటు కోసమే చిన్నాయన బలి చేసినాం మనం దానికి ఏం చెప్తాము? అసలు టీటీడీలో తిరుమల తిరుపతి దేవస్థానంలో తొక్కిసలాట ఎందుకు జరిగింది అనే దాని మీద మనం అదే ఆ వివరణ ఏంటంటే, అక్కడ ఆ క్యూ లైన్లో ఉండేటువంటి ఒక మహిళ, ఆమెకు శ్వాస ఏది దాన్ని ఏదో అంటారు, ఏదో దీన్ని ఆయాసంతో ఉంటే ఆమెను బయటికి తీయాలని చెప్పి డిఎస్పి గారు, అక్కడ ఉన్నటువంటి డిఎస్పి ఎవరైతే ఉన్నారో ఆ డిఎస్పి గారు ఆ గేటు ఓపెన్ చేసి ఆమెను బయటికి తీసుకొచ్చి ఆమెను రక్షించేటువంటి క్రమంలో ఈ భక్తులందరూ కూడా దూరి ఎవరైతే ముందు పక్క ఉన్నటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి మీద వీళ్ళు తక్కువ పోవడం జరిగింది. వాళ్ళు మన దురదృష్టం తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ మాదిరి జరగటం అనేది కూడా. సరే, బిఆర్ నాయుడు గారు ప్రస్తుతం టీటీడీ చైర్మన్గా ఉన్నాడు. ఉన్నప్పటికీ ఆయన అన్ని కట్టుబాట్లు చేసినాడు, అన్ని రకాల సౌకర్యాలు చేకూర్చినప్పటికీ కూడా ఆవిడని రక్షించాలనేటువంటి దీంట్లో పోలీసు వ్యవస్థ వాళ్ళ ఆమెను బయటికి తీసుకువద్దామని అనుకోవడంలో ఈ ముందు పక్క ఎవరైతే ఉంటారో వాళ్ళు ముందుకు పోవడం, వెనకలోళ్ళు ఈ తోపులాట్లో జరిగినటువంటి సంఘటనని శవ రాజకీయాలు చేయడంలో మా వైసీపీ పార్టీకు మా జగనన్నకు మించినటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఎవడైనా ఉంటే కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అదే విషయానికి వస్తే అన్న అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది చనిపోయినారు, ఈ వాళ్ళకు ఏమి చేసినాడు, ఆ రోజు ఎందుకైతే పోయి అక్కడికి పోయి పరామర్శం చేయలేదు ఏందనేది చూద్దాం. తిరుపతిలో రుయా హాస్పిటల్లో 13 మంది ఆక్సిజన్ అందక చనిపోయినారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మా అన్న ప్రభుత్వం ఉనింది. ఆ రోజు ఎందుకు చనిపోయినారు 13 మంది? ఓకే. ఎల్జీ పాలిమర్స్లో విషవాయువులు పీల్చి మళ్ళా 13 మంది చనిపోయినారు. ఆ రోజు దేనికి మాట్లాడాలా? ఆ రోజు ఈ సాక్షి ఛానల్ అడిగిపోయింది, ఏమి నిద్రపోతా ఉన్నారా? ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరగరాని సంఘటన జరిగింది. అది ఎందుకు జరిగింది అనేది కూడా నేనైతే వివరణ ఇవ్వడం కూడా జరిగింది. అందులో భాగంగా మళ్ళా అన్నమయ్య ప్రాజెక్టు ఏదైతే అన్నమయ్య జిల్లా, ప్రస్తుతం ఉన్నటువంటి అన్నమయ్య జిల్లా అన్నమయ్య ప్రాజెక్టు డ్యాము కొట్టుకొని పోయి 41 మంది, 42 మంది ప్రాణాలు కోల్పోయినారు. ఎంతమంది? 42 మంది ప్రాణాలు కోల్పోయినారు. కొన్ని వందల మూగ జీవాలు కొట్టుకొని పోయినాయి నీళ్ళల్లో. మరి వాళ్ళకి ఏమన్నా వసతులు ఏమన్నా కల్పించినాడా? అప్పటి శాసనసభ్యుడు మేడా మల్లికార్జున రెడ్డి ఉన్నాడు రాజంపేటలో, ఆయన ఏమన్నా పోయి పరామర్శించినాడా? మా వైసీపీ పార్టీలోనే ఉన్నాడు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా పోయి పరామర్శ ఏమన్నా చేసినాడా? శవ రాజకీయాలు చేయొద్దు. తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని ఇటువంటి శవ రాజకీయాలు చేయొద్దని మా పార్టీకి మరొకసారి చెప్తున్నా. కచ్చులూరు బోటు ప్రమాదంలో 55 మంది జల సమాధి అయిపోయినారు. 55 మంది జల సమాధి అయినారు. ఆ రోజు దేనికైతే మన సాక్షిలో మాట్లాడాలా, మన సాక్షి మీడియాలో వేయలా, మన సాక్షి పేపర్లో వేయలా, అదేవిధంగా అన్న జగనన్న కూడా వచ్చి మాట్లాడాలా, దేనికి మాట్లాడలేకపోయినాడు అంటే మనం చేసినటువంటి లంగా పనులని అందరికీ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి తెలీదా? జంగారెడ్డిగూడెంలో నాటుసారా దాగి 30 మంది చనిపోయినారు. ఎంతమంది? 30 మంది చనిపోయినారు. మరి వాళ్ళని దేనికి పరామర్శించాలి? అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు ఎందుకు లండన్ పోయినాడు? మరి ఇవన్నీ చెప్పుకుంటా పోతే ఏలూరులో తాగునీటి వల్ల 600 మంది అస్వస్థతకు గురైనారు. 600 మంది ఏలూరు హాస్పిటల్లో పడినారు తాగునీటి సమస్య వల్ల. మరి దాని గురించి ఏం చెప్తారు? ఎన్ని ఒకటా రెండా? అటు చూస్తే బాబాయ్ గొడ్డల పోటు ఏమైతుంది? అదేవిధంగా చూస్తే ఒక ప్రమాదానికి కూడా రాజకీయంగా వాడుకునే నీచుడు ఎవరంటే మన జగనన్న. ఏదైనా సరే నేను ఒకటేం తెలియజేస్తానంటే, ఇప్పుడు ఇన్ని జరిగినాయి ఆంధ్ర రాష్ట్రంలో, ఇవన్నీ జరిగినాయి, అవన్నీ పక్కన పెడదాం. సొంత సినాయన్నే వేసాడు సీటు కోసం, అవన్నీ పక్కన పెడదాం. ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి సంఘటన మీద మనం మాట్లాడుకోవాల్సింది కాబట్టి నేనేమి తెలియజేస్తా ఉన్నానంటే, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే డిఎస్పి గారు ఉన్నారో ఆ డిఎస్పి ఆవిడని రక్షించాలనేటువంటి లక్ష్యంగా ముందుకు పోయి అక్కడ గేట్లు తెరవడం జరిగింది. ఆ తొక్కిసలాటలో మన దురదృష్టం, మనం ఏం చేయలేము దానికి. ఇప్పుడు ముందు పక్క ఉండేవాళ్ళు, వెనక పక్క ఉండేవాళ్ళు తోపులాటలు జరిగినాయి. జరిగినప్పుడు ప్రాణాలు కోల్పోయినారు. అది చాలా దురదృష్టకరం, అందులోనూ బాధాకరం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేయచ్చు. ఇకనైనా సరే మన జగనన్న ఈ శవ రాజకీయాలను, ఈ శవాలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయటం అనేది మానేసినాడు అంటే మనకు, మన పార్టీకు రాబోయే రోజుల్లో ఏదన్నా ఇంకో 2-3 సీట్లు పెరిగేటువంటి అవకాశం ఉంటుందనేది నా యొక్క అభిప్రాయం. దయచేసి మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా అయితే తెలియజేయండి. నమస్కారం.